కాకినాడ జిల్లాలో ప్రశాంతంగా, పారదర్శకంగా ఎన్నికల ప్రక్రియను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ జె నివాస్ తెలిపారు. ఇప్పటికే జిల్లాలో దాదాపు ఓటర్ స్లిప్పుల పంపిణీ పూర్తి అయిందన్నారు. జిల్లాలో 16,34,122 మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నట్లు తెలిపారు. ఇందుకోసం 1640 పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేసినట్లు వివరించారు. దివ్యాంగులు, యువత, మహిళల కోసం మోడల్ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు.
మనం జరగబోయే ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి చేశాము. పోలింగ్ కావాల్సిన అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా మనం పూర్తి చేయడం జరిగింది. రేపు ప్రతి కాన్స్టిట్యున్సీ వద్ద డిస్ట్రిబ్యూషన్ అరేంజ్మెంట్ అనేది మనం చేశాము. సో ఈ డిస్ట్రిబ్యూషన్ రోజున వాళ్ళకి వెళ్తున్నటువంటి పోలింగ్ స్టాఫ్కి ఈవీఎంలు మరియు మెటీరియల్స్ అవన్నీ కూడా పోలింగ్ స్టాఫ్కి రేపు ఇవ్వడం జరుగుతూ ఉంది. అండ్ అక్కడి నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి వెహికల్స్ అండ్ అవన్నీ కూడా ఏర్పాటు చేసాము. వాళ్ళు అక్కడి నుంచి తమ పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారు. వెళ్తున్నటువంటి సిబ్బందికి కావాల్సినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో దానికి కూడా సెక్టర్ ఆఫీసర్స్ అందరినీ వాళ్ళని మనం విజిట్ చేయించి అక్కడ పోలింగ్ స్టేషన్లో వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలింగ్ స్టేషన్లో ఓటు వేయడానికి వస్తున్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ కోసం అక్కడ షేడ్, అదే రకంగా డ్రింకింగ్ వాటర్ సౌకర్యం, అలాగే చైర్స్, వీల్ చైర్స్ కూడా లొకేషన్స్లో పెట్టడం అనేది జరిగింది. సో వచ్చినటువంటి ఓటర్లందరూ కూడా ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా ఉండడానికి మేల్కి సెపరేట్ క్యూ, ఫీమేల్కి సెపరేట్ క్యూ, అదే రకంగా ఇంకొక పీడబ్ల్యూడి అండ్ సీనియర్ సిటిజన్స్ కూడా సెపరేట్ క్యూ అలాగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది.